దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, బాగున్నారా? ఉదయకాల సమయంలో మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తూ ఉన్నాం. మీ కొరకు అనుదినం ప్రార్థన చేస్తున్నాం. మా అనుదిన కార్యక్రమాన్ని, ప్రార్థన కార్యక్రమం చూస్తున్నందుకు మీకు ప్రత్యేకమైన దీవెనలు కలుగును గాక. అలాగే తెలియచేయండి, ఎవరికైనా తెలియకపోతే అవకాశం ఉన్నప్పుడు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, మత్తయి సువార్త మూడో అధ్యాయం మొదటి వచనం నుంచి దేవుని మాటలు చదువుకుందాం. ఆ దినముల యందు బాప్తిస్మిచ్చు యోహాను వచ్చి పరలోక రాజ్యము సమీపించున్నది, మారు మనసు పొందుడని యూదయ అరణ్యములో ప్రకటించాడు. చూడండి హృదయం బిడ్డలారా, ఏది సమీపించిందని బాప్తిస్మిచ్చు యోహాను గారు చెప్తున్నారు అంటే, పరలోక రాజ్యము సమీపించున్నది కనుక మారు మనసు పొందుడని చెప్తున్నారు. ఈ మాటను మనం జ్ఞాపకం చేస్తే, ఒకరోజు లేదా ఒక దినాన మనం ప్రయాణం చేస్తున్నప్పుడు మనం ఎక్కడికైతే టికెట్ తీసుకున్నామో ఆ ప్రాంతం దగ్గరికి వస్తున్నప్పుడు కండక్టర్ గారు చెప్తారు, అమ్మా పలానా ఊరు వస్తుంది అన్నప్పుడు ఎవరికి వాళ్ళు ఏం చేస్తారంటే వారికి ఉన్న లగేజీని వారు తీసుకుని సిద్ధపడుతూ ఉంటారు వెళ్ళటానికి. వాళ్ళు ఏదైతే తెచ్చుకున్నారో దానితో ఆ ప్రయాణం దిగిపోవటానికి సిద్ధపడతారు. కానీ ఇక్కడ లేఖనాలు ఏం చెప్తున్నాయంటే, యోహాను గారు ఏం చెప్తున్నారంటే, పరలోక రాజ్యము సమీపించున్నది కనుక మారు మనసు పొందండి అని చెప్తున్నారు. ఏది సమీపించిందంటే పరలోక రాజ్యమే సమీపించింది, దగ్గరికి వచ్చేస్తుంది. మనం ఆ ప్రయాణం చేసేవాడు తనతో తెచ్చిన వస్తువులతో దిగిపోవడానికి సిద్ధపడుతున్నాడు. మరి క్రైస్తవులమైన మనం ఏం చేయాలంటే, పరలోక రాజ్యము సమీపిస్తుంది కనుక మనము మారు మనసు పొందాలి. ఎందుకంటే పరలోక రాజ్యం అనే ఊర్లోనికి దిగటానికి మనకేం కావాలంటే మారు మనసు కావాలి. లేకపోతే అక్కడ దిగం. ఎక్కడ దిగుతాం అంటే నరకం, అగ్నిగుండంలో దిగుతాం. నెక్స్ట్ స్టాప్ పరలోక రాజ్యములో మీరు రా సమీపిస్తుందంటే అక్కడ దిగాలేనంటే మనం ఏం చేయాలనంటే మారు మనసు పొందాలి. మారు మనసు ఎవరైతే పొంది ఉండరో వారు స్టే సెకండ్ స్టెప్ స్టాప్ ఏదంటే నరకం. కనుక ఈ ఉదయకాల సమయంలో నేర్చుకోదగిన మాట, నీవు ఎక్కడికి వెళ్తున్నావు అంటే పరలోక రాజ్యము సమీపించింది, దగ్గరికి వచ్చేస్తుంది. నువ్వు ప్రయాణం అవుతున్నావు కనుక సిద్ధపడుకోవాల్సింది లగేజీ కాదు, మారు మనసు అని చెప్తున్నావు. కనుక మారు మనసు పొందు. ఎక్కడైనా ఒకవేళ తప్పిపోతే, జారిపోతే, తెలుసుకోకపోతే తిరిగి కట్టుకో, సమీపిస్తుంది కనుక. కళ్ళు మూసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవ, ఈ ఉదయం మమ్మల్ని లేవనెత్తి చక్కటి మాటలు మాకు తెలియచేసినందుకు వందనాలు. సమీపిస్తున్నప్పుడు మేము మారు మనసు పొందాలని చెప్తున్నాము కనుక మా జీవితం ఎప్పుడు ముగియనో తెలియదు కనుక మాకు మారు మనసు కావాలని చెప్తున్నారు. ఇంకెవరైతే మారు మనసు పొందలేదో, ఎవరైతే దేవుణ్ణి మిమ్మల్ని అంగీకరించలేదో వారికి అవకాశం దయచేసి కృప చూపించి ఉదయం నుంచి రాత్రి వేళ వరకు తోడుకుని పెళ్లి రోజు, పుట్టినరోజులు జరుపుకుంటున్న బిడ్డలు కూడా దీవించమని యేసు పరిశుద్ధ నామంలో ఈ మనవులన్నీ అడిగి పొందినాము తండ్రి, ఆమేన్.